హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మీనరాశి వారికి అదృష్టాన్ని కలిగించే లక్కీ కలర్స్ గురించి తెలుసుకోబోతున్నాము, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనుండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. రెండు వేల ఇరవై ఐదులో మీకు వచ్చేసి మీ యొక్క జన్మరాశికి శనిశ్చరుడు గోచరించబోతున్నాడు ఫ్రెండ్స్. అంటే మీకు జన్మశని అనేది ప్రారంభించబోతుంది. మీ యొక్క చతురస్థానంలోకి గురువు, మీ యొక్క షష్టమ స్థానానికి కేతు, మీ యొక్క వ్యయస్థానానికి రాహువు గోచరించబోతున్నాడు. ఈ ట్రాన్సిట్స్ అన్నిటిని మనం పరిశీలించి చూసినప్పుడు మీకు గురుగ్రహము చతురస్థానానికి గోచరించడం కొంతవరకు శుభప్రదంగా ఉంటుంది. అయినప్పటికీ ఆరోగ్య విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుందన్నమాట. శారీరక శ్రమ, ఎక్సర్సైజ్ చేయటం మీకు చాలా వరకు మంచిది. ఎందుకంటే మీ యొక్క జన్మరాశిలోనే శనిశ్చరుడు ఉన్నాడు కాబట్టి. యూజువల్గా ఈ రాశిలో జన్మించిన వాళ్ళకు వచ్చేసి జ్ఞానం అనేది బాగుంటుంది, స్పిరిచువల్గా ఉంటారు. యూజువల్గా దైవభక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో మీకు ఎల్లో కలర్స్ అనేది మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది friends. Yellow colour, golden colours వచ్చేసి మీకు చాలా వరకు మంచిది. చందనం ధరించడం వల్ల మీకు అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. కాబట్టి చందనం ధరించడం అలవాటుగా మార్చుకోవటం కానీ, లేదా ఎప్పుడైతే మీరు కొంచెం మానసికంగా స్థిరంగా లేదని మీరు భావిస్తున్నారో, మానసికంగా కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు, అప్పుడు మీరు వచ్చేసి చందనం ధరించి చూడండి, ఆ మార్పుని మీరు చూడగలుగుతారు. ఆ మార్పు అనేది తప్పకుండా మీలో కలుగుతుంది. అంటే ఎనర్జీలో ఒక మార్పు, ఒక చేంజ్ అనేది ఉంటుంది. ఇది సబ్టిల్గా ఉంటుందన్నమాట. సో మనం ప్రశాంతంగా ఉంటేనే అది తెలుసుకోగలుగుతాము. సో మీకు వచ్చేసి చందనం ధరించడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇక వైట్ కలర్స్ కూడా మీకు మంచిది. ఇక ఆఖరిగా మీరు రెడ్ కలర్స్ని వాడటం కూడా మీకు మంచిది ఫ్రెండ్స్. మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్టప్ అవ్వడానికి మీకు ఎల్లో కలర్, రెడ్ కలర్స్ అనేది మీకు చాలా వరకు సహకరిస్తుంది. కుంకుమం ధరించడం కూడా మీకు చాలా వరకు మంచిది. సో రెండు వేల ఇరవై ఐదులో మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోవడానికి, మీ యొక్క ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంపొందించుకోవడానికి ఈ కలర్స్ అనేది మీకు చాలా వరకు సహకరిస్తుంది. అంటే మీరు ప్రయత్నించాలన్నమాట. మీ ప్రయత్నానికి కలర్స్ యొక్క ఎనర్జీ అనేది మీకు సపోర్ట్ చేస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.